సుభద్రతో మాట్లాడలేకపోతున్నందుకు, అమ్మకి దూరమైనందుకు గౌతమ్ ఏడ్చి ఏడ్చి నిద్రపోగా మార్నింగ్ కాఫీతో రూమ్లోకి ఎంటర్ అయిన అహల్య ఎలాగైనా సుభద్రని గౌతమ్ని కలపాలన్న ఆలోచనతో ఒక చిన్న ఐడియా వేసి ఇంద్ర ఫోన్ నుండి సుభద్రకి ఫోన్ చేసి, ఏమండి గౌతమ్ గారు, మీ అమ్మగారు తొందరగా మాట్లాడండి, తొందరగా తొందరగా అని తొందర పెడుతూ ఫోన్ మాట్లాడమని అందిస్తుంది అహల్య. ఇక దాంతో ఒక్క నిమిషం నిద్రలో నుంచి తేరుకున్న గౌతమ్ అమ్మా అని అంటూ ఉంటాడు. చెప్పరా ఇంద్ర, ఇన్నాళ్ళకి నేను గుర్తొచ్చానా? అసలు రోజు మార్నింగ్ నాకు కాల్ చేసి మాట్లాడందే వేరే పని పెట్టుకోకపోయేవాడివి, నిన్న జరిగినవన్నీ నాకు చెప్పేవాడివి, కానీ ఇన్నాళ్లకు నేను గుర్తొచ్చానా, ఎలా ఉన్నావురా అని ఇంద్రతో మాట్లాడినట్టు సుభద్ర మాట్లాడుతూ ఉండగా కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి గౌతమ్కి. బాగున్నానమ్మా, కాస్త బిజీగా ఉన్నాను, నాన్నగారు ఎలా ఉన్నారమ్మా అని అంటూ మాటల్లో పడిపోతాడు. ఇక సుభద్ర కూడా మనసు విప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఎప్పుడొస్తావురా అని అడుగుతుండగా, నాకు రావాలనే ఉందమ్మా, నీ ఒళ్ళో తల పెట్టుకొని నా బాధంతా చెప్పాలనుందమ్మా అని గౌతమ్ అంటూ ఉండగా, బాధ ఏంటి నాన్న, ఏదైనా ఇబ్బందులా అని అడుగుతుండగా, అటువంటిదేం లేదమ్మా, నీకు దూరంగా ఉన్నాను కదా అదే బాధ అని గౌతమ్ అంటూ ఉంటాడు. గౌతమ్ ఎలా ఉన్నాడమ్మా అని గౌతమ్ సుభద్రని అడుగుతూ ఉండగా, బాగున్నారా ఇంద్ర, నువ్వు లేవు కదా, బాధ్యతలన్నీ పెరిగిపోయేవాడికి అని అంటూ చెప్తూ ఉంటుంది సుభద్ర. ఇప్పుడు నువ్వు సాటిస్ఫై అమ్మా అని అడుగుతుండగా, అలా కాదు, సుఖంగా ఉన్నానని చెప్పలేను, సంతోషంగా ఉండాలని చెప్పలేను, కష్టంగా ఉన్నానని చెప్పలేనురా, నువ్వు వచ్చాక మాట్లాడదాం రారా అని అంటుంది సుభద్ర. ఇక ఉంటానమ్మా అని అంటూ కాల్ కట్ చేస్తాడు గౌతమ్. ఇక తర్వాత అహల్య వైపు చూస్తూ thank you అండి అని అంటూ ఉండగా, చాలా రోజుల నుంచి మీ అమ్మ మీరు బాధపడుతున్నారు కదా, అందుకే ఇలా చేశాను, రోజు మార్నింగ్ ఒకసారి మీ అమ్మకి కాల్ చేసి మాట్లాడండి అని అంటుండగా, అలాగేనండి, అమ్మతో మాట్లాడినాక చాలా సంతోషంగా ఉంది, నా కడుపులో బాధ దిగిపోయిందండి అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. మీ అమ్మగారు బాధపడుతున్నారు, మీరు బాధపడుతున్నారు, ఇలా మాట్లాడితే మీ బాధ పోతుందని ఇలా చేశానండి అని అహల్య అంటూ ఉండగా, అహల్య రెండు చేతులు పట్టుకొని thank you చెప్తూ మీకేమిచ్చి రుణం తీర్చుకోవాలండి అని అడుగుతుండగా, ఏమీ అవసరం లేదండి, మీరిద్దరూ మాట్లాడుకుంటే చాలు అని అహల్య అంటూ ఉంటుంది. బుల్లబ్బాయ్ అసిస్టెంట్ ఇద్దరు గౌతమ్ పనిచేసే హాస్పిటల్కి వెళ్ళి, ఇదేనా గౌతమ్ పనిచేసే హాస్పిటల్ అని అడుగుతుండగా, అవునన్నా అంటాడు అసిస్టెంట్. పదరా ఈరోజు వాడిని చంపేద్దాం అని అంటూ బుల్లబ్బాయ్ కోపంగా లోపలికి వెళ్తూ ఉంటారు. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి గౌతమ్ ఉన్నాడా అని అడుగుతుండగా, ఒక్కసారిగా వాళ్ళని చూసి మార్నింగ్ ఒక 2 ఫోటోలు గౌతమ్ ఆ రిసెప్షన్కి పంపించి వీళ్ళొస్తే నాకు చెప్పండి అన్న గౌతమ్ మాటలు గుర్తు తెచ్చుకొని ఉన్నారు. రైట్కి వెళ్ళి లెఫ్ట్ తీసుకొని సెకండ్ రూమ్ అని రిసెప్షన్ చెప్పగానే అలాగే అంటూ వెళ్తాడు బుల్లబ్బాయ్ అసిస్టెంట్. గౌతమ్కి కాల్ చేసి బుల్లబ్బాయ్ వాళ్ళు వచ్చారని చెప్పగానే అలాగే రానివ్వండి నేను చూసుకుంటా అంటూ ఉంటాడు గౌతమ్. ఇక బుల్లబ్బాయ్ క్యాబిన్లోకి ఎంటర్ అయ్యే టైంకి ఫోన్ మాట్లాడుతున్నట్టు వెనక్కి తిరిగి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు గౌతమ్. అవునండి, శాంపిల్స్ వచ్చేసాయి. కోతి మీద ప్రయోగించాల్సింది ఇద్దరి మనుషుల మీద ప్రయోగించేశాను, కానీ కాస్త తేడాగా ఉంది అని అంటూ ఉంటాడు గౌతమ్. దాంతో వీళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఆల్రెడీ 3 డోసెస్ కూడా ఇచ్చేశాను అని చెప్తూ ఉంటాడు గౌతమ్. ఇంకా వీళ్ళ గుండెలు జారిపోతాయి. ఏంటి యాంటీడోట్ నేను కనిపెట్టాలా? నా వల్ల ఎలా అవుతుంది? నేను ఒక సాధారణమైన డాక్టర్ని అని అంటూ ఉంటాడు గౌతమ్. లేదు నువ్వే కనిపెట్టాలా? నేను కనిపెట్టడం ఏంటండి? నేను కనిపెట్టకపోతే ఏం జరుగుతుంది అంటూ ఉండగా లివర్, కిడ్నీస్, కళ్ళు 3 పాడైపోతాయి అని అవతలి వైపు చెప్పినట్టు గౌతమ్ మాట్లాడుతూ ఉంటాడు. నా వల్ల కాదండి, అయినా వాళ్ళు ఎక్కడ పోతే నాకేంటి అని గౌతమ్ అంటూ ఉండగా బుల్లబ్బాయ్ అసిస్టెంట్ ఇద్దరు గౌతమ్ కాళ్ళపై పడిపోయి డాక్టర్ బాబు మీరే మమ్మల్ని కాపాడాలి అని వేడుకుంటూ ఉంటారు. దాంతో ఫోన్ కట్ చేసినట్టు ఎందుకు వచ్చారు ఇక్కడికి, మీకు చాలా పనులున్నాయి కదా, మా ఇంటికి వెళ్ళాలి, అహల్య గురించి చెప్పాలి, అహల్యని పెళ్లి చేసుకోవాలి అని గౌతమ్ అంటూ ఉండగా వీడి ముఖం, వీడికి అహల్య కావాలా, ఏ దేశంలో కూడా వీడికి పిల్లనివ్వరు అని అసిస్టెంట్ తిడుతూ ఉంటాడు బుల్లబ్బాయిని. అనవసరంగా తిట్టకురా నన్ను అంటూ గౌతమ్ బాబు, డాక్టర్ బాబు మీరే మమ్మల్ని రక్షించాలి అని వేడుకుంటూ ఉండగా సరే అలాగే అని అంటూ ఉంటాడు గౌతమ్. కాస్త టైం పడుతుంది అని గౌతమ్ అంటూ ఉండగా కళ్ళు లివర్ పని చేయట్లేదు, ఏదైనా మెడిసిన్ ఇవ్వండి అనగానే ఇద్దరికి ఒక్కొక్క ట్యాబ్లెట్ ఇస్తూ ఉంటాడు గౌతమ్. ఇక ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. గౌతమ్ నవ్వుకుంటాడు. మరోవైపు వేరే హాస్పిటల్కి వెళ్ళాలి, ప్రతిసారి అతిథిని ఫేస్ చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు అని బుర్కాల హాస్పిటల్కి వెళ్తున్న అహల్య అనుకుంటూ ఉంటుంది. ఇక ఒక చోట ఆటో రిపేర్ వస్తుంది. అహల్య కిందికి దిగుతుంది. అప్పుడే మరోవైపు నుండి అతిథి బ్లూటూత్ పెట్టుకొని రోడ్ వైపు చూడకుండా క్రాస్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఒక కారు అతిథిని గుద్దబోతూ ఉండగా వెళ్ళి అహల్య మేడం అంటూ పక్కకి లాగేస్తుంది. అహల్య లాగడంతో అతిథి పక్కకి వస్తుంది. అహల్య కింద పడిపోతుంది. ఇక అహల్యని పైకి లేపుతుంది అతిథి. అయ్యో thank you అండి అని అంటుండగా పర్లేదండి అంటుంది అహల్య. అహల్య చేతికి దెబ్బ తగులుతుంది. అయ్యో నా వల్ల మీకు దెబ్బ తగిలింది అని అంటుండగా పర్లేదండి అని అంటూ ఉంటుంది. ఇక మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది అహల్య. ఇక వెళ్ళిపోతూ ఆయిషా నువ్వే కదా అని అంటూ నన్ను కాపాడి నేనెవరో తెలియనట్టు వెళ్ళిపోతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది అతిథి. అమ్మో గుర్తుపట్టింది అని ఆయేష అనుకుంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుండగా హాస్పిటల్కి వెళ్తున్నాను మేడం అంటూ ఉంటుంది అహల్య. పద నేను తీసుకెళ్తాను అంటుండగా వద్దులేండి నేను ఆటోలో వెళ్ళిపోతాను అంటూ ఉండగా ఇద్దరం వెళ్ళాల్సింది ఒకే చోటుకైనప్పుడు వేరే వెహికల్స్ ఎందుకు పద అంటూ అహల్యని బలవంతంగా కార్లో కూర్చొని హాస్పిటల్కి తీసుకొస్తుంది. ఇక ఎవరివిడ ఆయిషాని నువ్వెందుకు తీసుకొస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది అతిథి ఫ్రెండ్. ఈరోజు నన్ను కాపాడింది అంటూ జరిగిందంతా చెప్తూ ఇక ఆయిష బాధ్యత నాది అని చెప్తూ ఉంటుంది అతిథి. ఇక దాంతో అతిథికి యాక్సిడెంట్ జరిగిందని భయపడుతూ మా అతిథిని సేవ్ చేసినందుకు చాలా thanks అండి అని గౌతమ్ అహల్యకి చెప్తూ ఉంటాడు. పర్లేదు అని అహల్య అంటూ ఉంటుంది. ముసుగులో బుర్కాలో ఉంది అహల్య అని గౌతమ్ కనిపెడతాడా? ఆయేషా అతిథిల అనుబంధం ఎక్కడి దాకా వెళ్ళనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.